అందరికీ నమస్కారం. Welcome to Prabhakar food vlogs. ఈ రోజైతే మీ అందరి కోసం నాటుకోడి కర్రీ అయితే తయారు చేసుకోబోతున్నాం. చూడండి, ఈరోజైతే మీ అందరికీ పక్కా కొలతలతో అయితే చూపించడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ముందుగా మనం ఒక రెండు కేజీల నాటుకోడి అయితే తీసుకున్నాం. ఆ కోడిని ఈ విధంగా అయితే మనం ముక్కలు చేసుకుని శుభ్రంగా రెండుసార్లు అయితే కడుక్కుని ఇప్పుడు దాంట్లో ఒక గరిటెన్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాం. అదేవిధంగా ఒక స్పూను పసుపు అయితే వేసుకున్నాం. ఇదంతా వేసుకుని బాగా కలుపుకుందాం. ఇదంతా కూడా బాగా మొత్తం అంతా కూడా కలిసేలాగైతే కలుపుకుందాం. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని ఈ ముక్కలన్నీ కూడా ఆ కుక్కర్లో వేసుకుని మొత్తం ఈ ముక్కలన్నీ కూడా ములిగేలాగైతే వాటర్ వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకుని మూత అయితే పెట్టుకుని ఇప్పుడు మనం ఒక పది విజిల్ అయితే వచ్చే వరకు అయితే చూసుకుందాం. ఎందుకంటే కోడి కొంచెం ముదురు కోడి కాబట్టి విజిల్ అయితే ఎక్కువ రావాలి. ఇప్పుడు మనం ఒక కళాయి అయితే పెట్టుకుని ఆ కళాయిలో ఒక ఆరు ఉల్లిపాయలు అయితే మనం కట్ చేసుకుని దీన్ని ఈ విధంగా అయితే దీంట్లో వేసుకుని వేపుకుందాం. చూడండి, అదేవిధంగా ఒక నాలుగు టమాటాలు చిన్నగా కట్ చేసుకుని దీంట్లోనే వేసుకుందాం. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు గరిట్లు ఉప్పు అయితే వేసుకుందాం. సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేలాగైతే కలుపుకుందాం. ఇప్పుడు ఒక స్పూనున్నర పసుపు అయితే వేసుకున్నాం. చూడండి, ఇదంతా కూడా బాగా అంతా కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కసూరి మేతి అయితే వేసుకున్నాం. ఇది కూడా వేసుకున్న తర్వాత ఒకసారి అలా కలుపుకుందాం. ఇప్పుడు మనం ఒక పన్నెండు పచ్చిమిరకాయలు అయితే మనం దీంట్లో వేసుకున్నాం. చూడండి, ఇప్పుడు ఒక స్పూను ఒక గరిటె అయితే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాం. ఎందుకంటే ఆల్రెడీ మనం ఆ ఉడకబెట్టుకున్న ముక్కలు అయితే మనం ఒక స్పూనున్నర వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు దీంట్లో అయితే మనం ఒక స్పూన్ అయితే వేసుకోవడం జరిగింది.
దీంట్లో అయితే కొంచెం మనం తగ్గించుకోవడం జరిగింది. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు అయితే వేసుకున్నాం. కరివేపాకు వేసుకోవటం వల్ల కొద్దిగా ఫ్లేవర్ అయితే బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. ప్రతి కూరలో అయితే కరివేపాకు వేసుకోండి, చాలా బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది, ఆరోగ్యానికి కంటికి చాలా మంచిది. ఈ విధంగా ఇవన్నీ కూడా మొత్తం అంతా బాగా కలిసేలాగైతే కలుపుకుందాం. చూడండి, ఇప్పుడు మనమైతే ముందుగా పది విజిల్లు వేయించుకున్నాం కాబట్టి ఆ విజిల్లన్నీ కూడా మనం తీసేసుకున్నాం కాబట్టి చల్లారింది కాబట్టి కొద్దిగా ఇప్పుడు దీన్ని అయితే మనం దీంట్లో వేసేసుకుందాం. ఇదంతా వేసుకుని బాగా కలుపుకుందాం. చూడండి, ఇప్పుడు ఒక ముప్పావు లీటర్ వాటర్ అయితే వేసుకుందాం. ఇదంతా వేసుకుని బాగా ఇంచుమించు ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు అయితే బాగా ఉడకనిద్దాం. అప్పుడు మూత తీసుకుని ఒకసారి అయితే మనం ఇలా కలుపుకుందాం. చూడండి, ఇప్పుడు ఒక రెండు స్పూన్లు ధనియాల జీలకర్ర పౌడర్, అదేవిధంగా ఇది గరం మసాలా ఒక స్పూను, ఒక స్పూన్ అయితే చికెన్ మసాలా, ఒక స్పూన్ జీలకర్ర పౌడర్, ఇదంతా కూడా మనం దీంట్లో వేసుకుని ఒకసారి అయితే బాగా మొత్తం కలుపుకుందాం. ఈ మసాలాలన్నీ కూడా వేసుకుని బాగా మొత్తం అన్ని ముక్కలు కలిసేలాగైతే కలుపుకుందాం. ఒక పది నిమిషాలు అలా ఉడికిన తర్వాత మనం ఇప్పుడు దీంట్లో అయితే ఒక దాదాపు ఒక వంద నుంచి నూట ఇరవై గ్రాముల కారం అయితే పడుతుంది. అంటే కారాన్ని బట్టి కొన్ని కొన్ని కారాలు ఘాటు ఎక్కువ ఉంటాయి. నేనైతే ఒక వంద గ్రాముల కారం అయితే వేసుకున్నాను. దాన్ని బట్టి మీరు కారం ఎక్కువ వాడేవారు ఉంటారు, తక్కువ వాడేవారు ఉంటారు కాబట్టి దాన్ని బట్టి మీ రుచికి తగినట్లుగా మీరు కారం అయితే అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే వంద గ్రాములు వేసుకున్నాను. వంద గ్రాములు అయితే ఈ కారం నాకైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇదంతా వేసుకుని అయితే బాగా మొత్తం అన్ని ముక్కలు కలిసేలాగైతే ఈ విధంగా కలుపుకుందాం.
చూడండి, గ్రేవీ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఆల్మోస్ట్ అయితే ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోవడానికి సిద్ధంగా ఉంది. ఇంకా ఇంచుమించు ఒక పది పదిహేను నిమిషాలు అయితే కర్రీ రెడీ అయిపోతుంది. కాబట్టి ఇప్పుడు మనం ఇప్పుడు మనం కొత్తిమీర అయితే వేసుకుందాం. ఈ కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు అయితే స్లో ఫ్లేమ్లో ఉడకనిద్దాం. ఆ ఉడికిన తర్వాత మనం మూత తీసుకుని చూసుకుంటే కర్రీ అయితే చూడండి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు మనం చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. దయచేసి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు చేసే సపోర్ట్ని బట్టి ముందు ముందు మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేయటం జరుగుతుంది. Thank you thank you for watching.